హలో అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన అన్నయ్యలిద్దరూ కూడా ఇంటిని వాటాలేసుకుని పంచుకున్నట్లే తన అమ్మా నాన్నల్ని కూడా వాటాలు వేసుకుని పంచుకున్నారని తెలిసి ఓ కూతురిగా ఆమె తీసుకున్న నిర్ణయంతో ఆ అన్నదమ్ములిద్దరికీ తాము చేసిన తప్పు తెలిసొచ్చిందా అన్నది ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు పంపకం. రచించిన వారు ఎం రమేష్ కుమార్ గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. సావిత్రి, కాస్త కాఫీ తీసుకొస్తావా అని భార్యని కేకేసి పేపర్లో తలదూర్చిన శివరామయ్యకు చప్పున స్ఫురణకొచ్చింది. సావిత్రి ఇక్కడ లేదు కదా. అవును, ఇది అలవాట్లో పొరపాటు. అమ్మా వాణి, కాఫీ తీసుకొస్తావా అని అనబోతూ మళ్ళీ ఆ మాటల్ని గొంతులోనే మింగేశాడు శివరామయ్య. టైం అయితే తనే ఇస్తుందిలే, పిల్లల్ని స్కూల్కి తయారు చేయటంలో బిజీగా ఉండుంటుంది కోడలు, తను తొందర పెట్టడం సరికాదు అని అనుకున్నాడు. ఏమైనా భార్యను అడిగినంత దాటిగా కోడల్ని ఎలా అడగగలడు? ఎందుకో ఒక్కసారిగా దిగులు ఆవరించినట్లుగా అనిపించింది ఆయనకు. మీ చిన్న కోడలు చంటి పిల్లాన్ని సరిగ్గా చూసుకోలేకపోతుంది నాన్న, అమ్మ ఉంటే వాడి సంరక్షణ సరిగ్గా చేస్తుందని అని చెప్పి చిన్న కొడుకు సావిత్రమ్మని తీసుకెళ్లిన దగ్గర నుంచి ఆయనకు ఏమీ తోచటం లేదు. సావిత్రమ్మ అక్కడకు వెళ్ళి రెండు నెలలవుతోంది. చంటి పిల్లాన్ని తల్లే చూసుకోలేను అనంటే ఎలా? అయినా ఈవిడ అక్కడ ఎంతకాలం ఉండిపోతుందో ఏమిటో. చిన్న కొడుకు మాట పట్టుకుని అక్కడికి వెళ్ళి ఉండిపోయిన భార్య మీద కోపం వచ్చింది ఆయనకు. అసలు ఇటీవల ఇంట్లో జరిగిన పరిణామాలేవీ కూడా శివరామయ్య గారికి నచ్చటం లేదు. తను, తన భార్య, పెద్దబ్బాయి హరి కుటుంబం, చిన్నోడు శ్రీధర్ కుటుంబం అంతా కలిసి ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళు. పెద్ద కొడుకు హరి ఓ ప్రైవేట్ ఫార్మసీ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. చిన్నోడు రెవెన్యూ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంటుగా గవర్నమెంట్ ఉద్యోగం. శివరామయ్య ఆప్కోలో పనిచేసి ఈ మధ్యలే రిటైర్ అయ్యాడు. అప్పట్లో పెన్షన్ విధానం లేకపోవటంతో ప్రస్తుతం ఆయనకు పెన్షన్ ఏమీ రాదు. ఆయనకు ఉద్యోగం చేసే రోజుల్లో కూడా అత్యవసర సంపాదన కావటంతో పిల్లల్ని చదివించడానికే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అయినా ఉన్నంతలో సర్దుకుని పొదుపుగా ఉండి మొత్తం మీద ఓ చిన్న ఇల్లు కట్టగలిగాడు శివరామయ్య.
కొడుకులు కూడా ఉద్యోగాలు సంపాదించుకున్న తర్వాత పెళ్ళిళ్ళు కావటంతో కుటుంబం బాగా పెరిగింది. ఇల్లు ఇరుకయింది. రిటైర్మెంట్ తర్వాత ఆయనకొచ్చిన డబ్బుకి కొడుకులిద్దరూ తలా కొంత మొత్తం కలుపుకొని ఇంటిని రెండు గదులు వేర్వేరుగా వచ్చేలా రీమోడల్ చేయించారు. శివరామయ్య తన రిటైర్మెంట్కి ముందే తన ఏకైక కూతురు గారాల పట్టి సుభద్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయగలిగాడు. అయితే అందుకు కారణం సుభద్ర అందం, అదృష్టమని చెప్పుకోవాలి. అల్లుడు మధు బ్యాంకు ఉద్యోగి. అతను ఓ పెళ్లిలో సుభద్రను చూసి ఇష్టపడ్డాడు. పట్టుబట్టి మరీ పెళ్లి చేసుకున్నాడు. దాంతో కట్న కానుకలు ఇవ్వాల్సిన అవసరం పెద్దగా లేకపోయింది. అప్పటికి సుభద్ర బీఎస్సీ ఫైనల్ ఇయర్ రాసింది. ఇంకా చదువుతానని సుభద్ర పట్టుబట్టింది కానీ మంచి సంబంధం కావటంతో ఆమెకు నచ్చజెప్పి పెళ్లి చేశారు. అల్లుడు మధు చాలా మంచి మనిషి, నెమ్మదస్తుడు. మధు తల్లిదండ్రులు మధు చిన్నవాడిగా ఉన్నప్పుడే చనిపోయారు. మేనమామ మధుని పెంచి పెద్ద చేశాడు. మధు సుభద్రల పెళ్ళైన రెండేళ్లకు ఆయన కూడా కాలం చేశాడు. ఇక సుభద్ర విషయంలో తిరిగి చూడనవసరమే లేని సంబంధం చేయగలిగినందుకు శివరామయ్య ఆనందపడుతూ ఉంటాడు. రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, ప్రేమించే భర్త, చింతలు లేని సంసారంతో ప్రస్తుతం సుభద్ర హాయిగా ఉంటుంది. అయితే శివరామయ్య ఇంట్లో ఈ మధ్య కొన్ని మార్పులొచ్చాయి. దానికి నాంది చిన్న కొడుకు శ్రీధర్కి విజయనగరం నుంచి పార్వతీపురం బదిలీ అవటం. అది తిరగ్గలిగే దూరం కాకపోవటంతో శ్రీధర్కి అక్కడకు వెళ్ళి ఉండక తప్పని పరిస్థితి ఏర్పడింది. మొదట ఒక్కడే వెళ్ళి కొన్ని రోజులున్నాడు. అయితే వంట రాకపోవటం, హోటల్ భోజనం పడకపోవటంతో ఇబ్బంది మొదలైంది. దాంతో భార్యని చంటి పిల్లాన్ని తీసుకెళ్ళక తప్పలేదు. అయితే ఈ క్రమంలో కొన్ని సంఘటనలు కూడా జరిగాయి. శ్రీధర్ ఈ విషయంలో ముందుగా ఆలోచన చేశాడు. తను బయటికెళ్తున్నాడు, అద్దె ఇచ్చి ఇంకో ఇంట్లో ఉండక తప్పదు. అలాగని అన్నయ్య సొంత ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి తన అద్దెలో సగం కట్టమని అడగలేడు. అందుకని ఇంటి విషయంలో ఓ మాట అనుకుంటే బాగుంటుందేమో అని అనుకున్నాడు తమ్ముడు. ఈ విషయం అన్నతో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుండగా తమ్ముడి సందిగ్ధతను కనిపెట్టినట్లుగా అన్నయ్య హరే తమ్ముడితో ఇంటి విషయంలో ఓ మాట అనుకుందామని అన్నాడు. ఈ విషయంలో హరి ఆలోచన కూడా అతడికి ఉంది.
తమ్ముడు ఈ మధ్యే టౌన్ శివార్లలో ఎవరో తెలిసిన వారు వెంచర్ చేశారని చెప్పి ఓ ఫ్లాట్ తీసుకున్నాడు. ఎప్పటికైనా ఇల్లు కట్టే ఆలోచనలో ఉన్నట్టుంది. గవర్నమెంట్ ఉద్యోగం కూడా కాబట్టి అతనికి హౌసింగ్ లోన్ కూడా తీసుకునే వెసులుబాటు ఉంది. తనది చూస్తే ప్రైవేటు ఉద్యోగం. స్థలం కొని ఇల్లు కట్టడం తన వల్ల అయ్యేలా కనిపించటం లేదు. అందుకే తాము ఉంటున్న ఈ ఇంటిని తను తీసుకొని దీనికి రేటు కట్టించి అందులో సగం తమ్ముడికి చెల్లిస్తే సరిపోతుంది కదా అని హరి ఉద్దేశం. ఆయన ఆలోచనకి ఇదే సరైన సందర్భమని అతడు భావించాడు. అన్న ఆలోచనకి శ్రీధర్ కూడా ఒప్పుకున్నాడు. అతని ఆలోచన మరో విధంగా ఉంది. తను ఎలాగూ స్థలం తీసుకున్నాడు. ఆ ఉంటున్న ఇంటికి రేటు కట్టించి అందులో సగం హరి తనకిస్తే తాను కూడా మరికొంత లోన్ పెట్టుకుని ఆ స్థలంలో తను కోరుకున్న విధంగా ఇల్లు కట్టించుకోవచ్చు. ఎలాగూ నాన్నగారు ఖాళీగానే ఉన్నాడు కాబట్టి దగ్గరుండి ఇల్లు కట్టించే బాధ్యతను ఆయనకు అప్పగించొచ్చు. శ్రీధర్ ఆలోచనలు ఈ రకంగా సాగాయి. ఇంట్లో వాళ్ళందరినీ ఓ రోజు కూర్చోబెట్టి ఈ నిర్ణయం చెప్పారు అన్నదమ్ములిద్దరు. శివరామయ్య, సావిత్రులకు దీంట్లో కాదనడానికి ఏమీ కనిపించలేదు. ఓ రకంగా ఓ మాట అనుకున్నారు. ఇంటికి రేటు కట్టించాక తాను ఇంటి మీద లోన్ తీసుకోనైనా తన తమ్ముడికి ఇవ్వాల్సిన డబ్బుని చెల్లిస్తానని హరి కూడా చెప్పాడు. శివరామయ్య గారికి ఓ విషయం అర్థమైంది. ఆస్తి పంపకం అని పేరు పెట్టకపోయినా ప్రస్తుతం తమ కుటుంబంలో జరుగుతున్నది అదే. ఎందుకంటే తమకున్న ఏకైక స్థిరాస్తి ఇల్లు ఒక్కటే. అంతకుముందు తనకు వారసత్వంగా వచ్చిన ఆస్తులు ఏవీ కూడా లేవు. ఇప్పటి వరకు అంతా కలిసే ఉన్నారు. తామంతా ఒకే కుటుంబం అన్న భావన ఉండేది. ఎప్పుడైతే ఆస్తి పంపకాలు పూర్తయి ఉమ్మడి అన్న భావన పోతుందో ఇక అప్పటి నుంచి తమ కుటుంబం మధ్య ఇంత అన్యోన్యత ఇంతకు ముందులానే ఉంటుందా అని ఆయన అనుమానం. ఈ విషయంలో ఆయనకి మరో అసంతృప్తి కూడా ఉంది. సుభద్ర పెళ్లి సందర్భంగా అల్లుడికి తాము పెద్దగా ముట్టజెప్పిందేమీ లేదు. ఈ విషయంలో మధుకి అసంతృప్తి ఏమీ లేకపోయినా తను మాత్రం తన రిటైర్మెంట్ అయ్యాక ఆ వచ్చిన మొత్తంలో కొంత సుభద్రకి ఇద్దామని అనుకున్నాడు శివరామయ్య. ఆ విషయం కొడుకులతో కూడా చెప్పాడు. అయితే అప్పటికి కుటుంబం పెరగటం, ఇల్లు రీమోడల్ చేయించటం తప్పనిసరి కావటంతో ఆ అవకాశం అప్పుడు లేకపోయింది. ఇప్పుడు ఇల్లు వాటాలు వేసుకునే సమయంలో కూడా కూతురు సుభద్ర గురించి కొడుకులిద్దరూ ఏమీ ప్రస్తావించకపోవటం ఆయన అసంతృప్తికి కారణం.
అయితే ఆయన దాన్ని బయటపడనివ్వలేదు. శివరామయ్యకి ఈ మధ్య తరచూ భార్యకేసి మనసు లాగుతోంది. సావిత్రి అక్కడికి వెళ్ళిన నెల రోజుల తర్వాత ఓసారి పెద్దాడి దగ్గరకు వెళ్ళొస్తానంటూ ఇక్కడికొచ్చింది. నిజానికి అది తన మీద బెంగే అని ఆయనకీ తెలుసు. పెళ్ళయిన తర్వాత నుంచి ఈ వయసు వరకు కూడా ఎప్పుడు ఇన్ని రోజులు ఆయన సావిత్రిని వదిలి ఉన్నదే లేదు. కాన్పుకి పుట్టింటికి వెళ్ళినప్పుడు కూడా కనీసం పది రోజులకొక్కసారైనా వెళ్ళి చూసి వస్తుండేవాడు. ఎన్ని రోజులు ఆవిడ్ని చూడకుండా ఉండటం ఇదే ప్రథమం. అయితే సావిత్రి హరి దగ్గరికొచ్చి రెండు రోజులన్నా కాకముందే అమ్మని రమ్మని చెప్పండి అంటూ శ్రీధర్ నుంచి ఫోన్లు. నిజమేనండి, ఇక్కడున్న నాళ్ళు మేమందరము కూడా రాగినికి పెద్దగా పనులు చెప్పేవాళ్ళమే కాదు. అంతా నేను పెద్ద కోడలు వాణియే చూసుకునేవాళ్ళం. మరిప్పుడు ఇల్లు చక్కబెట్టుకొని పిల్లాన్ని చూసుకోవాలంటే అలవాటయ్యేదాకా కష్టమే కదా అంటూ చిన్న కోడల్ని సమర్థించి ఈవిడ బయలుదేరి వెళ్ళిపోయింది. శివరామయ్యకు మాత్రం చిర్రెత్తుకొచ్చింది. ఇక నువ్వక్కడే ఉండి పనులన్నీ నువ్వే చూసుకుంటూ ఉంటే ఇక ఆవిడకెప్పుడు అలవాటవుతుంది అన్నాడు. గాని సావిత్రమ్మ ఆయన మాటలేవి పట్టించుకోలేదు. సావిత్రమ్మ లేకపోవటంతో శివరామయ్యకేమీ తోచటం లేదు. ప్రతి పనికి తడుముకుంటున్నట్టుగా ఉంది. ఈవిన్ని ఇంకా ఎన్ని రోజులు అక్కడ ఉంచుకుంటాడో చిన్న కొడుకు అనంటూ చిన్న కొడుకును ఉద్దేశించి అసహనంగా అనుకున్నాడాయన. పిల్లలకు వేసవి సెలవులు రావటంతో కూతురు సుభద్ర ముందు చిన్నన్నయ్య ఇంటికి పార్వతీపురం వెళ్ళింది. పిల్లలు చదువుకున్న కాన్వెంటులోనే తను కూడా టీచర్గా పనిచేస్తోంది. అందుకని పిల్లలకు సెలవులొస్తే ఆవిడకి కూడా సెలవులే. చిన్నన్నయ్య శ్రీధర్ ఇంట్లో నాలుగు రోజులున్న తర్వాత అక్కడ ఉన్న సావిత్రమ్మను వెంటబెట్టుకుని పెద్దన్నయ్య హరి ఇంటికి వచ్చింది సుభద్ర. ఇంటిని పంపకాలు చేసుకున్నా గాని సుభద్రకు ఏమీ ముట్టజెప్పలేకపోవటం పట్ల హరికి మనసులో కొంత ఇబ్బందిగానే ఉంది. తండ్రి రిటైర్మెంట్ డబ్బు నుంచి కొంత భాగాన్ని చెల్లెలికి ఇవ్వాలని అనుకుని ఇవ్వలేకపోవటం కూడా అతడికి గుర్తొచ్చింది. సుభద్ర ఉన్న నాలుగు రోజులు సందడిగా గడిచిపోయాయి. అమ్మా నాన్నల్ని నాతో పాటు తీసుకెళ్ళి నాలుగు రోజులు ఉంచుకుంటాను, చిన్నన్నయ్యకి కూడా చెప్పాను అని చెప్పి శివరామయ్య సావిత్రమ్మలు ఇప్పుడెందుకమ్మా వద్దు అని అంటున్నా వినిపించుకోకుండా తనతో పాటు తీసుకెళ్ళింది సుభద్ర. నాలుగు రోజుల తర్వాత అమ్మా నాన్నల్ని ఎప్పుడు పంపిస్తున్నావమ్మా అంటూ సుభద్రకు ఫోన్ చేశాడు పెద్దన్నయ్య హరి.
రెండు రోజులు పోయాక వస్తారులే అన్నయ్య అంటూ, నిన్నో మాట అడగనా అన్నయ్య అంది సుభద్ర. ఏమిటమ్మా అది అంటూ అడిగాడు హరి. ఇల్లు వాటాలు వేసుకున్నారు కదా, చేసుకుంటే చేసుకున్నారు, కానీ మరి ఆ సందర్భంలో నేను గుర్తులేనా అన్నయ్య అంటూ అడిగింది చెల్లెలు. చెల్లెలు అడిగిన దానికి ఏమనాలో తోచక తబ్బిబ్బు పడి నవ్వేశాడు హరి. మీరేం అనకపోయినా మిమ్మల్ని అడిగి తీసుకునే హక్కు నాకుందనే అనుకుంటున్నానన్నయ్యా, ఏమంటావ్ అంటూ అడిగింది సుభద్ర. ఇంతకీ నీకేం కావాలో చెప్పమ్మా అంటూ అడిగాడు హరి. ఫోన్లో చెప్పలేను, కానీ ఓ ఉత్తరం మాత్రం రాస్తాను, నాకేం కావాలో అందులో రాస్తాను అంటూ నవ్వుతూ అంది సుభద్ర. ఉత్తరమా అని ఆశ్చర్యపడి సరేనమ్మా అన్నాడు హరి. సుభద్ర మాటలు అతనికి అమితాశ్చర్యాన్ని కలిగించాయి. అతనికే కాదు, వానికి ఫోన్ ద్వారా సంగతి తెలుసుకున్న తమ్ముడు శ్రీధర్, అతని భార్య రాగిణిలకు కూడా అంతే ఆశ్చర్యం. మామయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడి సంగతేమిటో కనుక్కుంటే బాగుంటుంది కదా అని వాణి చెప్పినా ఉత్తరం వచ్చాక చూద్దాంలే అంటూ దాటివేశాడు హరి. చివరకు అంతా ఎదురు చూస్తున్న ఆ ఉత్తరం రానే వచ్చింది. ఆత్రంగా తెరిచి చూశాడు హరి. అన్నయ్యకు సుభద్ర రాయునది. అన్నయ్య, నేను మొన్న చిన్నన్నయ్య దగ్గర నుంచి మీ ఇంటికి రాగానే నువ్వు ఓ మాట అన్నావు, గుర్తుందా? నాన్న ఈ మధ్య ఏమిటో పరాగ్గా ఉంటున్నారమ్మా, వేళకి భోజనం చెయ్యాలన్న ధ్యాస కూడా ఉండటం లేదు, మందులు కూడా ఎన్నిసార్లు గుర్తు చేసినా మర్చిపోతున్నారు అని అన్నావు. అలా ఎందుకు ఉంటున్నారో ఏమైనా ఆలోచించావా? చిన్నన్నయ్య ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు నేనున్న ఆ నాలుగు రోజుల్లోనూ నేను గమనించింది ఏమిటంటే, అమ్మ కూడా మునుపటంత హుషారుగా లేదని, తను కూడా పరధ్యానంగా ఉండటం నా దృష్టిని దాటిపోలేదన్నయ్యా. అంతేకాదు, అక్కడ నాకింకో విషయం కూడా తెలిసొచ్చింది. చిన్నన్నయ్య వదినతో అంటున్న మాటలు అనుకోకుండా నా చెవిన పడ్డాయి. అన్నయ్య మాత్రం తన అరకొర జీతంతో అమ్మా నాన్నలిద్దరినీ చూసుకోవాలంటే కష్టం కదా, అందుకని అమ్మని మన దగ్గరే ఉంచుకుందాం. ఈ మాట అన్నయ్య నేను ముందే అనుకున్నాం. కాకపోతే అమ్మా నువ్వు ఇప్పటి నుంచి శ్రీధర్ దగ్గరే ఉండు అని అన్నయ్య అమ్మతో అంటే బాగుండదు కదా, కాబట్టి నువ్వు పిల్లాన్ని చూసుకోలేకపోతున్నావని వంక పెట్టి అమ్మని తీసుకొచ్చాను. ఇక నుండి అమ్మ బాధ్యత మనదే అంటున్నాడు.
ఆ మాటలు విని నేను తెల్లబోయాను. మీరు ఇంటినే కాదు అమ్మా నాన్నల్ని కూడా పంపకాలు చేసుకున్నారన్న విషయం నాకు అర్థమైంది. పాపం వాళ్ళకే ఇంకా అర్థం కాలేదు. పిచ్చి నాన్న, అమ్మ చిన్నన్నయ్య దగ్గర నుంచి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. నీకోసం చిన్నన్నయ్య, వాడి కోసం నువ్వు ఆలోచించి బాగానే ఒప్పందాలు చేసుకున్నారు. కానీ మీరిద్దరూ కలిసి అమ్మా నాన్నల గురించి ఆలోచించలేదా అన్నయ్య? ఈ వయసులో వాళ్ళిద్దరినీ వేరు చేయటం సమంజసమేనా? అమ్మని నిమిషానికోసారి పిలవందే నాన్నకి ఏం తోచదని, అందులోనే ఆయన సంతృప్తి దాగి ఉందని మీకు తెలీదా? నాన్న చెప్పే పనులు చేసి పెడుతూ ఆయన్ని ఆప్యాయంగా విసుక్కోవటంలోనూ, ఆయన బాగోగులు దగ్గరుండి చూసుకోవటంలోనూ అమ్మ ఆరోగ్యం దాగి ఉందని మీకు తెలియలేదా? ఈ వయసులో ఒకరి దగ్గర ఇంకొకరుండడం ఎంత అవసరమో, ఒకరి సాహచర్యం మరొకరికి ఎంత బలాన్నిస్తుందో మీకు తెలీదనుకోనా? అమ్మా నాన్న మునపట్లా ఇప్పుడెందుకు లేరో, చిరాగ్గా పరాగ్గా ఎందుకుంటున్నారో ఇంకా నేను చెప్పాలా అన్నయ్య? ఇప్పుడు వాళ్ళని చూస్తుంటే కలిసి ఉండటం కన్నా పెద్ద కోరికలేవి వాళ్లకు లేవని నా మనసుకు తెలుస్తోంది. నాకు కావలసిందేమిటో చెప్తానన్నానుగా, అదేమిటో ఇప్పుడు విను. మీరు ఆస్తులు పంచుకున్నట్టే అమ్మా నాన్నల్ని కూడా పంచుకోదలిస్తే నా వాటాగా వాళ్ళిద్దరినీ నాకే ఇచ్చేయండి. నా దగ్గరే వాళ్ళని పెట్టుకుంటాను, మంచిగా చూసుకుంటాను. ఇది మీ మీద కోపంతోనో లేక ఏదో ఆవేశంలోనో చెప్తున్న మాట కాదు. పూర్తిగా ఆలోచించే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. దీనికి మీ బావగారి పూర్తి మద్దతు కూడా ఉంది. సంశయిస్తూనే నేను మీ బావగారి దగ్గర ఈ ప్రసక్తి ప్రతిపాదన చేసినప్పుడు ఆయన ఎంతో సంతోషించారు. నిజానికి ఆయన నుంచి ఈ ప్రతిస్పందన నేను ఊహించనే లేదు. ఆయన ఒకటే అన్నారు, మీ అన్నయ్యలిద్దరూ ఒప్పుకుంటే నిజంగా నా నుంచి ఎటువంటి అభ్యంతరమూ లేదు, పైగా అది నా అదృష్టంగా భావిస్తాను అని. అంతేకాదు, అమ్మా నాన్నలకి కూడా ఆయనే ఈ విషయమంతా చెప్పి మీ అబ్బాయిలు అంగీకరిస్తే నా మాట కాదనకండి అంటూ ఒట్టు పెట్టించుకున్నారు. అన్నయ్య, బావగారి సంగతి మీకు తెలుసు. తన వైపు నుంచి ఆత్మీయ బంధువులెవ్వరూ లేకపోవటం ఆయన్ని ఎంతో బాధిస్తుంది. పెంచి పెద్ద చేసిన మేనమామ కూడా చనిపోయాక ఆయన మరీ బాధపడుతున్నారు. ఈ విషయంలో నేను ఎంత చెప్పినా ఆయన సమాధాన పడలేకపోతున్నారు. బహుశా అందుకే ఆయన నా ఈ ఆలోచనకు పూర్తి మద్దతునిచ్చారు కాబోలు. ఇంట్లో తమకంటూ ఓ పెద్ద దిక్కు ఉంటుందని అందరికీ చెప్పుకోవటానికి ఆయన ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మీరు ఈ నిర్ణయానికి ఒప్పుకుంటారనే ఆయన కూడా ఆశపడుతున్నారు. నిర్ణయం ఇక మీ చేతుల్లోనే ఉంది.
ఇద్దరు కొడుకులు ఉండి కూడా తల్లిని తండ్రిని కూతురు దగ్గర ఉంచారని ఎవరైనా అనుకుంటారేమో అంటే నేనేం సమాధానం చెప్పలేను. మన గురించి తెలిసిన వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటే అంతే చాలు. అందరి గురించి ఆలోచించవలసిన అవసరం మనకు లేదని నా నమ్మకం. పెళ్ళైన తర్వాత ఫలానాది కావాలంటూ నేనెప్పుడూ మిమ్మల్ని కోరింది లేదు. ఇప్పుడు నేను నోరు తెరిచి అడుగుతున్న ఈ కోరికను కాదనరని నేను భావిస్తున్నాను. ఈ విషయం గురించి చిన్నన్నయ్యతో మాట్లాడు. మీ నిర్ణయం కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఈ విషయాలన్నీ మీతో ముఖాముఖి చెప్పలేనేమో అని భయపడి ఇలా ఉత్తరం రాస్తున్నాను. మిమ్మల్ని నొప్పించే విధంగా ఏమైనా రాసి ఉంటే క్షమించమని కోరుతున్నాను. మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ నీ ప్రియమైన చెల్లెలు సుభద్ర. చదవటం ముగించిన హరి మనసులో కల్లోల భావన తరంగాలేవో వెల్లువెత్తాయి. ఉత్తరంలో వాక్యాలు కొన్ని అతడిని కనిపించని వాతలు పెట్టాయి. ఏదో అపరాధ భావం అతన్ని కొట్టుమిట్టాడేలా చేసింది. సుభద్ర ఏం అడుగుతుందోనని ఒకంత ఆందోళనగా, మరోపక్క ఆసక్తిగా ఎదురుచూసిన అతడికి ఇప్పుడు తను అడిగిన దానికి ఎలా ప్రతిస్పందించాలో తెలియక ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, ఆస్తులు పంచుకున్నంత తేలిగ్గా అమ్మా నాన్నలను పంచుకున్న కొడుకులకి ఆ కూతురు ఎలా గుణపాఠం చెప్పిందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన ఎం రమేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.